హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఐదు శతాబ్దాల నిరీక్షణ ఫలిస్తున్న శుభవేళ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ రోజు, అంటే జనవరి ఇరవై రెండవ తేదీన చాలా సింపుల్గా పూజ చేసుకుని దీపాలను వెలిగించుకున్నాము. ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూడండి. పొద్దున్న ఐదు గంటలకు నిద్ర లేచి ఇల్లు బాల్కనీ క్లీన్ చేసుకుని గడపలు కడుక్కొని ఈ విధంగా ముగ్గు పెట్టుకున్నాను. ఈ విధంగా రెండు గుమ్మాలకు ముగ్గు పెట్టుకొని అలాగే తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసుకున్నాను. దేవుడి విగ్రహాలని కడిగి పూజకు కావాల్సిన సామాగ్రిని ఈ విధంగా శుభ్రం చేసుకున్నాను. అలాగే తులసమ్మ వారి దగ్గర, వినాయకుని దగ్గర దీపం వెలిగించి, ఇంట్లో దీపం వెలిగించి నైవేద్యం చేసి పెట్టాను. పూజ సాయంత్రం చేసుకుందామని పొద్దున కాల దీపం వెలిగించి నైవేద్యం చేసి పెట్టానండి. పొద్దున స్కూల్కి హడావిడి ఉంటుంది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు. సాయంత్రం అయితే అందరం ఉంటామని సాయంత్రం ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాము. సాయంత్రం పూజకు గంటకు ముందు వడపప్పు నానబెట్టుకున్నాను. ఒక చిన్న గ్లాసు పెసరపప్పును ఈ విధంగా ఒకసారి కడిగి మళ్ళీ పెసరపప్పు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక చిన్న కప్పు బెల్లాన్ని ఒక పాత్రలో తీసుకొని అందులో ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పోసుకొని స్పూన్తో కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించి అందులో ఒక టేబుల్ స్పూన్ మిరియాలను దంచి ఈ విధంగా వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. నానబెట్టిన పెసరపప్పును ఇలా జల్లిగిన్నెలో వేసుకొని నీళ్ళు అన్నీ పోయిన తర్వాత ఆ పప్పును ఒక పాత్రలోకి తీసుకొని అందులో కొంచెం బెల్లం కలిపి ఇలా వడపప్పు పానకం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. జై శ్రీరామ్ అని ముగ్గును వేద్దామనుకున్నాము, కానీ మా వారు వద్దు తొక్కుట్లో వేయొద్దని చెప్పారు. అందుకని పొద్దున వేసిన ముగ్గులోనే కలర్స్ వేసుకొని ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాము. గుమ్మం ముందు కాకుండా ఇలా స్టడీ ప్యాడ్ పైన నేను మా పాప ఈ విధంగా జై శ్రీరామ్ అని ఇలా ముగ్గును వేసుకున్నాము. అలాగే కలర్స్ని కూడా వేసాము. దేవుడి గదిలో పీట మీద అయోధ్య నుంచి వచ్చిన చిత్రపటాన్ని ఈ విధంగా పెట్టుకొని చిత్రపటానికి బొట్టు పెట్టుకొని అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలకు మరికొన్ని అక్షంతలు కలుపుకొని ఈ విధంగా చిన్న ప్లేట్లో పెట్టుకొని అందులో రెండు తులసి దళాలను వేసుకొని దేవుడి గదిలో ఇలా ఐదు దీపాలు వెలిగించుకున్నాము. ఆ శ్రీరాముని గురించి చెప్పుకోవాలంటే శ్రీరాముడు ఉన్నతమైన గుణ సంపన్నుడు, మానవునిగా జన్మించి మహనీయునిగా ఎదిగి జగతికి ఆదర్శంగా నిలిచిన పురాణ పురుషుడు.
శ్రీరాముడు ధర్మచరిత్ర సృష్టి ఉన్నంతకాలం ఉంటుంది. మానవ జాతిని తీర్చిదిద్దే ధార్మిక జీవనం ఎంత గొప్పదో, ఎంత పవిత్రమైందో, ఎంత ఆదర్శమైందో శ్రీరాముడు నిరూపించాడు. శ్రీరాముడు ధర్మం తప్పలేదు, సత్యమే మాట్లాడేవాడు, ఏకపత్ని వ్రతుడు. ఆయన గురించి చెప్పుకుంటూ పోతే రాముని పాలన ఆదర్శవంతమైంది. శ్రీరాముని పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేవారంట. శ్రీరాముని ధర్మం వల్ల ప్రశాంతమైన వాతావరణం ఉండేదట. శ్రీరాముని రాజ్యంలో బాధలు ఉండేవి కావు. క్రూర జంతువుల నుంచి ప్రజలు ఎలాంటి ప్రమాదం ఉండేది కాదు. వ్యాధులు అనేటివి ఉండేటివి కాదు. అలాగే శ్రీరాముడి పాలనలో దొంగతనాలు, దోపిడీలు ఉండేవి కావు. రాముడి పాలన అత్యున్నతంగా సాగింది. నేటికి ఆయన పాలన దక్షత గురించి ప్రపంచం కీర్తిస్తుంది. భారతదేశంలో ప్రతి ఇంటికి అక్షంతలు వచ్చాయి. అక్షంతలు మన అందరి ఇంటికి వచ్చాయంటే ఆయన అనుగ్రహం మన అందరి మీద ఉందని అర్థం. అయోధ్యలో ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరుగుతుంది. భారతదేశంలో ప్రతి ఒక్కరూ పండగలాగా ఈ రోజును జరుపుకుంటున్నాము. ఈ విధంగా దేవుడి గదిలో ఐదు దీపాలను వెలిగించుకొని, అలాగే వినాయకుని దగ్గర, తులసమ్మవారి దగ్గర ఒక్కొక్కటి పెట్టుకొని రెండు గుమ్మాలకి రెండు వైపులా ఇలా దీపాలను పెట్టుకున్నాము. ఇలా దీపాలు పెట్టుకున్న తర్వాత పువ్వులను పెట్టుకున్నాము. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పూజ చేసుకొని వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి అందరం హారతి తీసుకున్నాము. నైవేద్యం పెట్టిన తర్వాత ప్రసాదం తీసుకున్నామండి. ఇక్కడ చూడండి, మా ఊర్లో అందరూ క్రాకర్స్ కాల్చి వారి ఆనందాన్ని ఇలా వ్యక్తం చేస్తున్నారు. చూడడానికి ఎంత బాగుందో చూడండి నైట్లో. ఆ బాలరాముడి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుంటాను. Thank you.